అందరికీ నమస్కారం అండి. bachi rao bhathi schoolకి welcome అండి. ఈరోజు గురు పౌర్ణమి రోజు గురు పూజా విధానం గురించి చెప్తాను. నాకు తెలుసున్న పరిజ్ఞానం మేరకు గురువు అంటే జ్ఞానజ్యోతిని వెలిగించినటువంటి వాడు, జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి వాడు, ఒక దీపస్వరూపం, ఒక వెలుగు లాంటి వాడు గురువు. గురువు ఒక మాట చెప్తే మనం ప్రశ్నించకూడదు, ఆ పని చేయవలసినది. అదే నియమము, అదే సిద్ధాంతం అనేది. ఇక్కడ గురు పూజ అంటే ఇక్కడ శైవ సాంప్రదాయంలో, వైష్ణవ సాం వైష్ణవ సాంప్రదాయంలో వేదవ్యాసుల్ని పూజించవచ్చు, దొరగ చిత్రపటం చిత్రపటం పెట్టుకుని, లేదు అంటే కృష్ణ భగవానుని చిత్రపటం పెట్టి పూజించవచ్చు. కృష్ణుడు కూడా జగద్గురువే. శైవ సాంప్రదాయంలో వాళ్ళు దక్షిణామూర్తిని, శివుని యొక్క అవతార దక్షిణామూర్తిని ఆరాధన చేయవచ్చు చిత్రపటాన్ని పెట్టుకొని. జగద్గురు అంటే శంకర భగ భగవత్పాదుల వారు రెండు రకమైన పూజా విధానాలు చెప్పారు. ఒకటి మానసిక పూజ, రెండు భౌతికమైన పూజా విధానము. అంటే మనం అడవుల్లోనో కొండ కొండ ప్రాంతాల్లో ఉన్నా కూడా పూజ కాని ఆటంకం అనేది ఉండదు. ప్రయాణంలో ఉన్నా కూడా మానసిక పూజా విధానం కూడా చేయవచ్చును. అన్ని సౌకర్యాలు ఉన్నట్లు భౌతిక పూజా విధానం చేయవచ్చు. శారీరకంగా మనం దూరంగా ఉన్నాము అని ఇబ్బంది పడవలసినటువంటి అవసరం కూడా. గురువు సగుణ స్వరూప నిర్గుణ స్వరూపమా అంటే మనము మనం యొక్క శక్తి బాగా ఎక్కువగా ఉండి జ్ఞానం ఎక్కువగా ఉంటే జ్యోతి స్వరూపాన్ని గురువుగా భావన చేస్తూ మానసిక పూజా విధానంగా మనస్తోటే భౌతికంగా ఏదైతే చేస్తామో అవన్నీ చేసినట్టుగా భావన చేస్తూ కూడా చేయవచ్చు. లేదు భగ ఆ యొక్క గురువు యొక్క స్వరూపాన్ని చిత్రపటాన్ని ఎదురుకుండా పెట్టుకోవడము, ఆ చిత్రపటము ఎదురుకుండా లేకపోయినా కూడా మనసులోనే ఆ స్వరూపాన్ని అంటే జ్యోతి స్వరూపాన్ని, లేదు ఆయన యొక్క విగ్రహ స్వరూపాన్ని మనసులో ధ్యానం పూజ చేసేటటువంటి ఒక విధానం అయితే ఉన్నది. ఇక రెండవ విధానం అందరూ సామాన్యులందరూ చేసుకునేటటువంటిది. ఇది ఏమిటి అంటే స్వామి ఆ గురువు యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని పసుపు పువ్వులు, పసుపు రంగు పువ్వులతో పసుపు జాకెట్ గుడ్డ, పసుపు రంగు తీపి పదార్థము, పసుపు అక్షింతలుతో పూజ చేయాలి. ఆకారంగా ఉన్న ఒక పీట తీసుకొని ఆ పీట మీద చతురస్రాకారంగా పసుపు వస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యము వేసి, అంటే మూడు గుప్పిళ్ళు, గురుడు అనేవాడు మూడో సంఖ్యకి చిహ్నంగా ఉంటుంది. మూడు గుప్పిళ్ళు బియ్యం వేసి, అంటే పసుపు కలిపినటువంటి బియ్యాన్ని వేసి దాని మీకు ఏ గురువునైతే పూజిస్తారో ఆ గురువు యొక్క దక్షిణామూర్తి కానీ, కృష్ణస్వామి కానీ, శంకర భగవత్పాదులైన వేదవ్యాసులైన ఎవరో ఒకరి ఫోటోని మన చిత్రపటాన్ని పెట్టుకొని ఆ చిత్రాన్ని పసుపు పూల మాల కానీ పసుపు పుష్పాలు కానీ మనం సమర్పించుకుని ఆ తర్వాత మనం ధూపదీప పసుపుగా ఉన్నటువంటి ఆవు నేతితో దీపము, పసుపు ఒత్తులకు కూడా పసుపు రాసి ఆ ఒత్తులతో దీపారాధన చేసుకొని అదేవిధంగా పుష్పాలు సమర్పించుకొని, శక్తి ఉన్నవారు అధాంగ పూజ, ఇంకా శక్తి ఉన్నట్టు అష్టోత్తరము, ఇంకా శక్తి ఉంది సహస్రనామార్చన చేసుకుని పుష్పాలతోనే చేయాలి. అక్షింతలు ఎక్కువ వేస్తే అంత ఎత్తు మన నివేదనగా అన్నప్రసాదం సమర్పించుకోవాలి కాబట్టి అక్షింతలు పసుపు పుష్పాలతోనే పూజ చేసుకి గంధము పుష్పాలు సమర్పించాలి. ఇంక పుష్పాలు లభించని వల్ల కొద్దిగా స్వల్పంగా పసుపు అక్షింతలు ఆవనీత కలిపి సమర్పించుకోవచ్చు. అగరవత్తులతో ధూపము, హారతి కర్పూరం అన్నీ కూడా సమర్పించుకుని నైవేద్యంగా శనగలు ఉడకబెట్టిన శనగలు కొద్దిగా ఉప్పు వేసి అవి నైవేద్యంగా సమర్పించుకో. ఇక్కడ కొబ్బరికి అవసరం లేదు, మూడు అరటిపళ్ళు కూడా సమర్పించుకొని ఒక మూడు అరటిపళ్ళు పెట్టి ఆ గురువుకి తాంబూలం మూడు సంఖ్య ఆయనకు సంబంధించిన మూడు అరటిపళ్ళతోటి తాంబూలాన్ని కూడా సమర్పించుకున్నట్లయితే ఆయనకు ఆశీర్వాదం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. ఈ పూజ ఏమీ చేయలేనటువంటి వారు దీపం వెలిగించుకొని పుష్పాలు సమర్పించుకొని నైవేద్యంగా శనగలు సమర్పించవచ్చు. లేనటువంటి అరటిపళ్ళని సమర్పించవచ్చు. అది కూడా మీరు చేయలేకపోయినా పెట్టలేని వారు కుదరని వారు అగరవత్తులు హారతి కర్పూరం కూడా సమర్పించుకోవచ్చు. భక్తి అనేది ప్రధానమైన. చేయగలిగినటువంటి వారు లడ్డూలు చేసి నైవేద్యం పెడితే చాలా చాలా మంచిది. గురుచరిత్ర పారాయణం దక్షిణామూర్తికి సంబంధించిన మహత్యాలకు సంబంధించినవిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని, లేదు కృష్ణుని యొక్క లీల, కృష్ణ భగవాన్ యొక్క లీలలు కానీ, వేదవ్యాసుని యొక్క పుట్టుక జన్మకు సంబంధించి కానీ, కృష్ణ పుట్టుక గురించి కానీ, శంకర భగవత్పాదుల వారి గురించి గుర్తు పెట్టుకోండి. గురువు అంటే జ్ఞాన స్వరూపుడు, అజ్ఞానమైన అంధకారం నుంచి జ్ఞానం వైపు తీసుకెళ్ళేటటువంటి వాడు. పరలోకంలో భా భోగభాగ్యాలకి నిలయ కార శక్తి ఉన్నటువంటి వారు పసుపు వస్త్రాలను బ్రాహ్మడికైనా ఇవ్వచ్చు, లేదు అంటే దేవాలయంలో అయినా సరే గురువుకైనా సమర్పించుకోవచ్చు. శనగలు అనేవి దానం. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వచ్చిన లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you. Comment బాక్స్లో కామెంట్ తెలియజేయండి. పాజిటివ్ అని మళ్ళీ వెళ్తే మేము ముందుకు.